అందరికీ నమస్తే అండి. రాత్రి సాక్షి డిబేట్లో ఈశ్వర్ గడ్ ఓవర్ యాక్షన్ అండి. మళ్ళీ సేమ్ సినిమా డైలాగులు. అసలు ఎందుకు మాట్లాడుతున్నావా అంటే దానికి ఒక తీరు తెన్ను ఉండదు. నాలుగు సినిమా పంచ్ డైలాగులతో ముందుకు వచ్చేస్తారు. ఏమన్నా అంటే జగన్మోహన్ రెడ్డిని ఈ భూమి మీద లేకుండా చేద్దామని చెప్పేసి అని ప్లాన్ అంట. అసలు ఏమన్నా అర్థం ఉందా? సరే ఏమన్నా మాట్లాడుతున్నాడు వినిపిస్తా చూడండి.
యుద్ధంలో గెలవడం అంటే శత్రువుని చంపడం కాదు, శత్రువుని ఓడించడం.
ఓకే.
ఓడించడం యుద్ధం యొక్క లక్షణం, చంపడం కాదు. అది రణక్షేత్రంలో అయినా రాజకీయ కురుక్షేత్రంలో అయినా యుద్ధం లక్షణం ఇదే.
బే లేదండి, అసలు మీ పైన సినిమాల ప్రభావం చాలా గట్టిగా ఉంది. ఆ సినిమా డైలాగులు వదిలేయండి. మీరు ఒక జర్నలిస్ట్, జర్నలిస్ట్ జర్నలిస్ట్గా మాట్లాడాలి. ఆ సినిమా డైలాగులు ఏం పోయే కాలం నాకు అర్థం కావట్లా. జగన్మోహన్ రెడ్డి నేసేయాలని చూస్తున్నారు అంటాడు. వినిపిస్తూ ఉండండి, కొద్దిగా ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టి వినిపిస్తా.
కానీ చంద్రబాబు లాంటి నాయకులు దాని అర్థాన్ని మార్చేశారు. జగన్ను భూస్థాపితం చేస్తానని చంద్రబాబు అంటారు. ఆ పామును చచ్చేంత వరకు కొట్టాలని అయ్యన్న పాత్రుడు అంటారు. జగన్ తల నరికితే ఏమవుతుందని బుచ్చయ్య చౌదరి అంటారు. వీళ్ళు మాటలకే పరిమితం కాలేదు, ఆ మాటలను నిజం చేసే దిశగా అడుగులు వేస్తున్నట్టుగా కనిపిస్తోంది. టీడీపీ కార్యాలయాన్నే దీనికి కేంద్రంగా మార్చుకున్నట్లు కనిపిస్తోంది. చంద్రబాబు అధికారంలోకి వచ్చిన రోజు నుంచి ఈ ప్లాన్ పక్కాగా అమలు చేస్తున్నట్టుగా కనిపిస్తోంది. వినుకొండలో రషీద్ కుటుంబాన్ని పరామర్శించేందుకు వెళుతున్న జగన్ కు డొక్కు బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని కేటాయించినప్పుడే వీళ్ల స్కెచ్ ఏంటో, వీళ్లు ఎగ్జిక్యూట్ చేస్తున్న విధానం ఏంటో అర్థమైపోయింది. జగన్ పర్యటనలో భద్రత లేకుండా చేసి ప్రాణాలకు ముప్పు కలిగించే విధంగా ప్లాన్ రూపొందించారు. జగన్ రాప్తాడు పర్యటన ఇందుకో ఉదాహరణ. హెలిప్యాడ్ దగ్గరకు వందలాది మంది అభిమానులు దూసుకొస్తే కంట్రోల్ చేయడానికి ఒక్క కానిస్టేబుల్ కనిపించడు. పైగా ఆ రోజు పదకొండు వందల మంది పోలీసులతో భద్రత కల్పించామని స్వయంగా హోంమంత్రి గారు గొంతు పెద్దది చేసి మరి గట్టిగా గట్టిగా అరిచి మరీ చెప్పారు. కానీ ఇప్పుడు ఏమంటున్నారో తెలుసా? ఐదు వందల ఆరు మందితో భద్రత కల్పించామని వాళ్లే మాట మార్చారు. రాష్ట్ర ప్రజలను ఏమార్చారు? గత ఏడాది సెప్టెంబర్ ఐదున వైఎస్ జగన్ కు ప్రాణహాని ఉంది కాబట్టి జెడ్ ప్లస్ భద్రత కొనసాగించాలని సిఫార్సు చేసినట్టుగా హైకోర్టు ముందు వినయంగా చెప్పుకొచ్చారు.
నీకు నేను అందుకే అంటా, మీరు మెటనా కొడకలారా చదువుకుంటారా అని. జగన్మోహన్ రెడ్డికి జెడ్ ప్లస్ సెక్యూరిటీ కేంద్రం కల్పించలేదు. కేవలం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, ముఖ్యమంత్రి అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారిని చూసి ఏదో పులిని చూసి నాకు ఓతలు పెట్టుకున్నట్టు చంద్రబాబు నాయుడు గారికి అంతమంది సెక్యూరిటీ ఉన్నారు, అంతమంది భద్రత ఉంది, మాట్లాడితే జెడ్ ప్లస్ సెక్యూరిటీ అంటున్నారు, మనకు లేకపోవడం ఏంటని చెప్పేసి అని SPF స్టేట్ ప్రొటెక్షన్ ఫోర్స్ అనుకుంటా ఒకటి క్రియేట్ చేసుకుని వందలాది మందిని సెక్యూరిటీగా మనం పెట్టుకున్నాం. దానికే జెడ్ ప్లస్ సెక్యూరిటీ అని చెప్పేసి ఒక పేరు పెట్టేసుకున్నాం. కేంద్రం ఎన్ఎస్జీ కమాండర్స్తో కానీ సిఆర్పిఎఫ్తో కానీ మనకు భద్రత కల్పించలేదు కదా. కల్పించారండి? లేదు. కేంద్రం మనకి ఇవ్వలా, కేంద్రం కల్పించాలి. జెడ్ ప్లస్ సెక్యూరిటీ కేంద్రం ఇచ్చుద్ది, రాష్ట్రం కాదు. జగన్మోహన్ రెడ్డికి అసలు ఆ జెడ్ ప్లస్ సెక్యూరిటీనే లేదు.
కేంద్రం అతి తక్కువ మందికి మాత్రమే జెడ్ ప్లస్ సెక్యూరిటీ కల్పించింది ఎన్ఎస్జీ కమాండర్స్తో కదా. జగన్మోహన్ రెడ్డికి ఎన్ఎస్జీ కమాండర్స్తో సెక్యూరిటీ ఎప్పుడు ఇచ్చారండి? ఎవరు కల్పించారండి? జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే లేరు లేరు కదా. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే జగన్మోహన్ రెడ్డి సెక్యూరిటీ సెక్యూరిటీలో భాగంగా జెడ్ ప్లస్ అని ఇప్పుడు ఏదైతే మాట్లాడుతున్నారో లేరు. ఎన్ఎస్జీ కమాండోస్తో ఎప్పుడూ జగన్మోహన్ రెడ్డికి సెక్యూరిటీ లేదు. స్టేట్ ఇప్పుడు చెప్పుకోవచ్చాను కదా, స్టేట్ ప్రొడక్షన్ ఫోర్స్ అని చెప్పేసి అని ఒకటి జగన్మోహన్ రెడ్డి క్రియేట్ చేసుకుని ఏదో రేసుగుర్రం సినిమాలోని కిలిబిలి పాండేలాగా దాన్ని జెడ్ ప్లస్ అని చెప్పేసి ఒక పేరు పెట్టేసుకున్నాడు. మీరు ఇక్కడికి వచ్చేసి మాట్లాడాడు. ఏంటి ఆ మాత్రం తెలియదా మీకు? జర్నలిస్టులు కదా. Jaganmohan Reddy Z plus security ఉందా లేదా అని తెలియదు, లేదు కదా. పోనీ లేదు, ప్రతిపక్ష నేత కూడా కాదే, జనాలు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు కదా. సరే ప్రతిపక్ష నేతరా బాబు, క్యాబినెట్ హోదా, సెక్యూరిటీ ఎక్కువ ఉంటుంది అనుకోవడానికి సాధారణ ఎమ్మెల్యే, మాజీ ముఖ్యమంత్రి కాబట్టి మంచి ప్రభుత్వం కాబట్టి సాధారణ ఎమ్మెల్యేల కంటే ఒక ఇద్దరు గన్మెన్ని ఎక్కువగానే ఇచ్చి ఉండొచ్చు, అంతే సెక్యూరిటీ ఉంటుంది. ఒకవేళ నిజంగా జగన్మోహన్ రెడ్డికి జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఉంటే రాష్ట్ర ప్రభుత్వం తొలగించదండి, రాష్ట్ర ప్రభుత్వం తీసేయరండి. మీకు ఆ మాత్రం తెలియదండి. నాలుగు సినిమా డైలాగులు చెప్పేసి నలుగురిని తీసుకొచ్చి కూర్చోపెట్టేసి జగన్మోహన్ రెడ్డిని భూమి మీద లేకుండా చేసేద్దాం అనుకుంటున్నారంటే ఎవడన్నా నమ్ముతాడా? ఇప్పుడు రీసెంట్గా బుచ్చయ్య చౌదరి గారు మాట్లాడారు. దానికి రీజన్ ఏంటి? మీ కార్యకర్తలు పల్నాడు పర్యటనలో ప్లకార్డులు పట్టుకొని మేము తలకాయలు నరికేస్తాం ఒక్కొక్కడే అని చెప్పేసి అని మాట్లాడుతుంటే దాన్ని జగన్మోహన్ రెడ్డి సమర్థించాడు, తప్పే ఉందని చెప్పేసి అని మాట్లాడాడు. సినిమా డైలాగులు చెప్పకూడదా, ప్రజాస్వామ్యంలో మాకు ఆ మాత్రం హక్కు లేదా అని మాట్లాడాడు. మరి అలాంటి అలా మాట్లాడి మద్దతు ఇచ్చినప్పుడు నువ్వు ఇలా మాట్లాడడం తప్పయ్యా? ఇప్పుడు నేను కూడా అంటాను, నేను మాట్లాడితే బాగుంటుందా అనే ఉద్దేశంతో ఆయన మాట్లాడితే దాన్ని తీసుకొచ్చి ఇక్కడ మీరు ఎలా రుద్దేయండి? అటు తిప్పాలి ఇటు తిప్పాలి, ఇటు తిప్పినా జగన్మోహన్ రెడ్డి దగ్గర తీసుకొచ్చేయాలి సానుభూతి. మళ్ళీ మేము రెండు వేల పది నుంచో పదకొండు నుంచో చూస్తున్నాం ఈ వ్యవహారాలన్నీ కూడా, రెండు వేల పదో పదకొండు నుంచి అనుకుంటా, ముఖ్యంగా రెండు వేల పద్నాలుగు నుంచి అయితే ఇంకా కంటిన్యూగా చూస్తూనే ఉన్నాంలే. జగన్మోహన్ రెడ్డిని చంపేయాలనుకున్నారో వేసేయాలనుకున్నారో ఆ కోడికత్తి గురించి కూడా మాట్లాడతాడు. ముందు ఉంది ఇంకా వినిపిస్తా వినండి. కోడికత్తి గురించి ఇప్పుడు మాట్లాడుతున్నారు, మళ్ళీ మొదలెట్టారు కోడికత్తి గురించి, మళ్ళీ మొదలుపెట్టారు. అధికారంలో ఐదేళ్ళు ఉండి ఆ దాడి వెనకాతలు ఎవరున్నారో తేల్చలేకపోయారు, కానీ మళ్ళీ ఇప్పుడు సేమ్ డైలాగులు. మరి వీటిని జాకో మాటలు అంటారా ఏంటి? ఎవడన్నా విశ్వసిస్తాడా అసలు? ఎవడన్నా నమ్ముతాడా? చూడండి వినిపిస్తా.
నిన్న జగన్ భద్రతకు ముప్పు లేదని డిప్యూటీ సొలిసిటర్ జనరల్ తో అదే హైకోర్టుకు చెప్పుకొచ్చారు. దీన్ని బట్టి మీకేమర్థమైంది? తాము అనుకున్న ప్లాన్ ను ఆచరణలో పెట్టడానికి ఎంతకైనా తెగిస్తారని అర్థమైంది. ఇదంతా ఎందుకు? వైజాగ్ ఎయిర్పోర్టులో జగన్ పై కత్తితో దాడి చేస్తే హత్య చేయడానికే దాడి జరిగిందని ఎన్ఐఏ రిపోర్టు ఇచ్చిందా లేదా? ఆ రిపోర్టు చేతిలో పట్టుకుని జగన్
ఎక్కడిచ్చిందిరా? ఎక్కడిచ్చింది? బండ బూతులు తిట్టారు.
అర్థమైందా? ఏ చాలా జూట్ బోలరా అంటే వీడు అబద్ధం చెప్తున్నాడని చెప్పేసి అని బండబూతులు తిట్టారు. ఎన్ఐఏ కోర్టు నోటీసులు ఇస్తే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పలుమార్లు నోటీస్ ఇచ్చి నువ్వు కోర్టుకు వచ్చి వాంగ్మూలం ఇవ్వమంటే కాలు బెనికిందని ఒకసారి, ఏలు బెనికిందని ఒకసారి, ఇంకోటి ఏదో బెనికిందని చెప్పిన ఒకసారి కోర్టుకి వెళ్ళడం ఎగ్గొట్టేసాడు. వెళ్ళలా, వెళ్ళకుండా ఇక్కడికి వచ్చి అప్పాబాయ్ కోర్లా ఏం తేల్చారు? ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా ఉండి ఏం తేల్చారు మీరు? నాకు అర్థం కాలా. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగానే ఉన్నాడుగా ఐదేళ్ళ పాటు, మరి ఎందుకు తేల్చలేదు? దాని వెనకాతలు ఎవరున్నారు అనేది మీరు అన్నట్టుగా చంద్రబాబు నాయుడు గారు హస్తం ఉండి ఉంటే కనుక మీరు ఏదేదో కేసులు పెట్టి ఆయన ఎందుకు లోపల వేయాలి? సింపుల్ కదా. అంతకు మించిన కేసు ఏముంది? దాన్ని నిరూపించి చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయొచ్చు కదండి. లేదు, ఇక్కడికి వచ్చి కొంచెం మాటలు మాట్లాడాలా? ఇది ఎక్కడ పోయగల నాకు అర్థం కావట్లా. దాడి చేయించుకున్నది జగన్మోహన్ రెడ్డి, చేసినోడు బాగానే ఉన్నాడు, చేయించుకున్నవాడు బాగానే ఉన్నాడు. ఆ సింపతితో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడు. పైగా మళ్ళీ మీరు ఇక్కడికి వచ్చి మళ్ళీ అదే కోడికత్తి అని చెప్పేసి అని మాట్లాడుతున్నారా? దాడి చేసిన కోడికత్తి సీను ఏమని మాట్లాడాడు? నేను జగన్మోహన్ రెడ్డి పైన అభిమానంతో చేశాను. చాలా సందర్భాల్లో చెప్పాడు. మరి అభిమానంతో చేసాడు, లేదంటే ఎవరైనా డబ్బు ఇస్తే చేసాడు, జగన్మోహన్ రెడ్డి చేయించుకున్నాడు అనేది పక్కన పెట్టేస్తే, కనీసం కేసు విచారణలో భాగంగా కోర్టు ఒక నోటీస్ ఇచ్చినప్పుడు వెళ్ళాలా వద్దా? పోలేదు. మళ్ళీ వాళ్ళు వచ్చి సేమ్ కోడికత్తి అని మాట్లాడుతున్నారు. ఇంకా మాట్లాడదా?
ప్రాణహాని లేదని హైకోర్టులో చెప్పడాన్ని ఏమనాలి? వాళ్ళ ప్రాణములలో భాగంగా జగన్ బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని కూడా సీజ్ చేశారు. వాళ్ళు భద్రత కల్పించరు, ఉన్న భద్రతను తొలగిస్తారు. బుల్లెట్ ప్రూఫ్ వాహనం ఇవ్వరు, సొంత బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని సీజ్ చేస్తారు. భూస్థాపితం.
ఒక మనిషిని చంపేస్తే ఏ వెహికల్ అయినా సీజ్ చేస్తారు. ఒక మనిషి చావుకు గల కారణం ఏదైతే వాహనం ఉందో, ఒక యాక్సిడెంట్లో ఎవరైనా చనిపోతే ఆ ప్రమాదానికి గల కారణమైన వాహనాలు ఏవైతే ఉన్నాయో వాటిని సీజ్ చేస్తారు. అది రూల్ ప్రకారమే జరుగుతూ ఉంటుంది. అదే మనం తప్పు పట్ట అసలు. జగన్మోహన్ రెడ్డి బుల్లెట్ ప్రూఫ్ వాహనం, జగన్మోహన్ రెడ్డి వాహనం అయితే ఎంతమందిని పడితే అంతమందిని చంపేస్తారండి. ఆ పర్యటనలో ఇద్దరు చచ్చిపోయారు, ముగ్గురు, ఇద్దరు కాదు ముగ్గురు చచ్చిపోయారు. మీరు చేసే పకోడీ పర్యటనలకి, పనికి మాలిన పరి పర్యటనలకి మీరు జనాన్ని చంపేసుకుంటా పోతే మీకు ప్రొటెక్షన్ కల్పించేస్తారండి. వెహికల్ సీజ్ చేయరా? సీజ్ చేస్తే తప్పేంటి నాకు అర్థం కాదు. ఎందుకు సీజ్ చేయకూడదండి? దానికైనా కారణం చెప్పగలుగుతారా? ప్రభుత్వం కేటాయించిన బుల్లెట్ ప్రూఫ్ వాహనంలో వెళ్ళట, కొత్త కారు కావాలి నాకు అంటాడు. మళ్ళీ కొత్త ఫార్చునర్ నల్లగా ఉండాలి. ఏదో సినిమాలో నాకు ఆ కూల్ డ్రింకే కావాలన్నట్టు నాకు ఆ కారే కావాలి. ప్రభుత్వం అని అనుకున్నట్టు ఇస్తారండి. నీకు కొత్త కారు ప్రవేశిస్తారా? వెళ్ళిన అయినా గంజాయి బ్యాచ్ గంజాయి బ్యాచ్ని, బెట్టింగ్లో డబ్బులు పోగొట్టుకున్న వాడిని, రౌడీ షీటర్లని, చిల్లరేదవుల్ని పరామర్శించడానికి వెళ్ళు అని చెప్పేసి అని నీకు కొత్త కారు కొనిచ్చేసి వెళ్ళిన ఆయన అని చెప్పేసి సాగనంపుతారు బొట్టెట్టి. వే ఎంత ఎంత చిల్లరగాలు మీరు జర్నలిస్టులు ఎట్లాగారు మాకు అర్థం కావట్లా. నేను మళ్ళీ చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డికి జెడ్ ప్లస్ సెక్యూరిటీ లేదు, కేంద్రం కల్పించలేదు, ఆ భద్రత జగన్మోహన్ రెడ్డికి లేదు. కేవలం మీరు చేసే దుష్ప్రచారం మాత్రమే, అదొక అపోహ.
అర్థమైందా? కాబట్టి ఈ ఈ పనికిమాల డైలాగులు, ఈ రోత మాటలు, సినిమా డైలాగులు ఈ కొట్టడం మానేయండి కొద్దిగా. ఇది తగ్గిస్తే బాగుంటుంది. జనాలకు విసుగు వచ్చేసింది, విరక్తి వచ్చేసింది. మీరు చెప్పిన ఎవడో నమ్మడు. ఒకటి కాదుగా, మీరు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు బాబాయ్ గొడ్లపోటు అన్నారు, చంద్రబాబు నాయుడు గారి చేతిలో కత్తి పెట్టారు. అప్పుడు ఇలాగే మాట్లాడారు. ఎవరన్నా నమ్మారా? అప్పుడు నమ్మారు, అప్పుడు నమ్మారు కాదని అట్లా. తర్వాత కోడి కత్తి, తర్వాత ఆరు లక్షల కోట్ల రూపాయలు అవినీతి అన్నారు, పింక్ డైమండ్ అన్నారు, మీ నాన్నగారిని చంపేసింది, మళ్ళీ ఇది కూడా అందులోనే కలిపేశారు. ఇవన్నీ కలిపి ఒక సింపతితో జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి అయ్యాడు. మరి నీకు చిత్తశుద్ధి ఉంటే ఆ ఆరు లక్షల కోట్ల రూపాయల అవినీతి ఏమైపోయింది, పింక్ డైమండ్ ఏమైపోయింది, బాబాయ్ గొడ్డలపోటు ఏమైపోయింది, కోడికత్తి ఏమైపోయింది? వేటిని నిరూపించలేకపోయాడు. నిరూపించకపోగా తిరిగి తిరిగి అన్ని వేళ్ళు జగన్మోహన్ రెడ్డి వైపే చూపించినాయి. జనానికి ఒక క్లారిటీ వచ్చింది. చెప్తాడంతే, చేసేది జగన్మోహన్ రెడ్డి. ప్రసారం ఊరికే అలా ఉంటుందంటే జగన్మోహన్ రెడ్డిని ఏదో చేసేయాలనుకుంటున్నారో అనిపిస్తుంది, కానీ అన్నిటికీ సూత్రధారుడు జగన్మోహన్ రెడ్డి. ఇక్కడికి వచ్చి పకోడీ మాటలు మాట్లాడతాడు. దయచేసి ఈశ్వరు, అందరికీ తెలిసిందే, నువ్వు ఈ పిచ్చ పిచ్చ మాటలు మాట్లాడి నవ్వుల పాలు అయిపో మాకు. అది బాగా గుర్తుపెట్టుకో. మీరు తేల్చేది సచ్చేది ఏముండదో. జగన్మోహన్ రెడ్డి ప్రాణానికి వచ్చిన ప్రమాదం ఏమీ లేదు, కంగారు పడమాకండి.